Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి శార్దూల వృత్త పద్యంలో స్వీయ రచన పఠనము. విశ్వాత్మా హరి వేంకటేశ వరదా విశ్వార్చితా జ్ఞానదాగ విశ్వాసంబుతో గొల్వ భక్తి నిను సర్వేచ్ఛల్ సంపూర్తియౌ ఆశ్వాసం విడుదాపదల్ కలుగగన్ అర్చావతారా ప్రభో విశ్వవ్యాపక వెంకటాచలపతి ప్రేమార్ద్రచిత్తా ప్రేమార్ద్రచిత్తా నతులు. భావము: విశ్వాత్మక శ్రీహరి వరదహస్త విశ్వార్చిత, నమ్మి నిన్ను సేవించిన వారి సకల వాంఛలు ఫలించును. ఆపదలన్నింటిలోనూ ఆదుకొనడి మహాత్మా విశ్వవ్యాపక తేజోరూప వెంకటాచలపతి, ప్రేమతో ఆర్ద్రమైన హృదయం గల మహాత్మా, నీకు శతకోటి వందనములు. నమో వెంకటేశాయ. స్వస్తి. మహాలక్ష్మి సంస్తుతి సీసము తేటగీతి పద్యములు స్వీయ రచన పఠనము. ఉద్భవం పొంది క్షీరోదధియందున శ్రీహరి ఉరసీమ చేరినావు నీ దృగంచలముల నిస్తుల భోగ భాగ్యముల నొసగెడి అమల చరిత చింతన చేసిన చింతల దీర్చెడి శ్రీ మహాలక్ష్మీ విశిష్టమూర్తి నిగమాంతవందిత నిర్వేదమును బాపు సుభగ తేజస్విని సురభి జననీ స్మరణ చేసిన మాత్రాన సకల మొసగు శశి సహోదరి శ్రీసతీ చారుమూర్తి కొలుతుననయమ్ము భక్తి వైకుంఠవసిత బ్రోవుమమ్మ కరుణతో మము భువనహిత.
ఆ భావము: పాల సముద్రములో పుట్టి శ్రీహరి వక్షసీమను చేరిన దేవి, నీ కడగంటి చూపుతో సకల భోగభాగ్యములను నీయగలవు. ధ్యానమునర్చిన నీ దివ్యమూర్తి చింతలు తీరును. వేద వేదాంత వంద్య శ్రీ మహాలక్ష్మి చంద్ర సహోదరి, సతతము నిన్ను కొలిచెదను. మమ్ము దయతో బ్రోవుమని ప్రార్థించుచున్నాను. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. స్వస్తి.